హాయ్, కథావృక్షానికి స్వాగతం. ఇది మనందరి కథల చెట్టు.
ప్రాచీన భారత కథల ప్రపంచంలోకి అడుగు పెడదాం రండి.
ఒక గొప్ప యోధుడు, ఆలోచించండి, తన చావు ఎప్పుడు రావాలో తనే నిర్ణయించుకోగల వరముంది. అయినా అంపశయ్య మీద, అంటే బాణాల పడక మీద ఏకంగా 58 రోజులు నరకయాతన పడ్డాడు. ఈ కథ వెనుక ఉన్నది కేవలం ఒక పురాణగాథ కాదు, ఒక అద్భుతమైన ఖగోళశాస్త్ర రహస్యం కూడా.
ఒక్కసారి ఆ సంఖ్యను ఊహించుకోండి. 58 రోజులు. ఒక గంట కాదు, ఒక రోజు కాదు, ఏకంగా 58 రోజులు. అంతులేని శారీరక బాధతో అలా బాణాల మీద పడుకుని ఎదురుచూశారంటే దాని వెనక ఎంత బలమైన కారణం ఉండి ఉండాలి?
అంటే చూడండి, చాలామంది అనుకునేదేమో అదొక శుభప్రదమైన రోజు కోసం ఎదురుచూపు అని. కాని అసలు కారణమేంటంటే ఒక ఖచ్చితమైన ఖగోళ సంఘటన కోసం వేచి ఉండటం. అంటే ఇది కేవలం నమ్మకం కాదు, ఇదొక కాస్మిక్ ఈవెంట్ కోసం ఎదురుచూపనమాట.
మరి ఆ కాస్మిక్ ఈవెంట్ ఏంటి? అదే సూర్యుడి ఉత్తర ప్రయాణం, అంటే ఉత్తరాయణం.
అసలు ఉత్తరాయణం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మనం భూమి మీద నుంచి చూస్తున్నప్పుడు సూర్యుడు ఆకాశంలో ఉత్తరం వైపు కదులుతున్నట్లు కనిపించే కాలమనమాట. మన ఋషుడు దీన్నే Uttarayana Punyakalam అని పిలిచారు. భీష్ముడు ఎదురుచూసింది ఉత్తరాయణం ప్రారంభమయ్యే ఆ క్షణం కోసం. సైంటిఫిక్గా చెప్పాలంటే దీన్నే వింటర్ సోల్స్టిస్ అంటారు. అంటే ఆ రోజు సంవత్సరంలోకెల్లా పగలు చాలా తక్కువగా, రాత్రి చాలా ఎక్కువగా ఉంటుంది. సరిగ్గా ఆ రోజు నుంచే సూర్యుడు తన ఉత్తర ప్రయాణాన్ని మొదలుపెడతాడు. భీష్ముడు ఎదురుచూసింది సరిగ్గా ఆ ఖగోళ క్షణం కోసమే.
సరే, ఈ సూర్యుడు ప్రయాణాన్ని మనం మూడు దశలుగా అర్థం చేసుకోవచ్చు. మొదటిది దక్షిణ దశ, అంటే దక్షిణాయనం. ఈ సమయంలో సూర్యుడు దక్షిణం వైపు వెళుతున్నట్లు కనిపిస్తాడు. ఇక రెండవది, ఆ ప్రయాణంలో సూర్యుడు దక్షిణపు చివరి పాయింట్కి చేరుకుంటాడు. దాన్నే వింటర్ సోల్స్టిస్ అంటాం. ఇక మూడవది, అక్కడి నుంచి సూర్యుడు మళ్లీ ఉత్తరం వైపు తన ప్రయాణాన్ని మొదలుపెడతాడు. అదే ఉత్తరదశ, అంటే ఉత్తరాయణం. ఆ మలుపు తిరిగే క్షణమే చాలా పవర్ఫుల్ అని నమ్ముతారు.
ఇక్కడే మనం శక్తి, ఆత్మ గురించి మాట్లాడుకోవాలి. మన నమ్మకాల ప్రకారం ఈ ఉత్తరాయణం మొదలయ్యే సమయంలో విశ్వంలో పాజిటివ్ ఎనర్జీ, అంటే సానుకూల శక్తి అత్యున్నత స్థాయిలో ఉంటుందట. ఆ సమయంలో శరీరాన్ని విడిచిపెట్టే ఆత్మకు మోక్షమార్గం చాలా సులభమవుతుందని ఒక బలమైన నమ్మకం. ఇక్కడే ఉంది అసలు విషయం. భీష్ముడు తన దృష్టిని తన శరీరానికవుతున్న నొప్పి మీద పెట్టలేదు. ఆయన దృష్టి అంతా ఆకాశంలో, ఆ విశ్వంలో జరుగుతున్న మార్పు మీద ఉంది. ఆయన చూసింది శారీరక బాధను కాదు, ఆ విశ్వం యొక్క అమరికను. ఒక పర్ఫెక్ట్ కాస్మిక్ అలైన్మెంట్ కోసం ఎదురుచూశారు. అంటే ఆయన ప్రాణత్యాగమనేది యాదృచ్ఛికం కాదు, అది ఒక క్యాల్కులేటెడ్ మూవ్. ఒక ఆత్మ ఈ విశ్వంతో పరిపూర్ణంగా అనుసంధానం కావటానికి ఎంచుకున్న ఒక ఖచ్చితమైన, పరిపూర్ణమైన సమయమన్నమాట.
సో మనమేమర్థం చేసుకోవాలంటే, భీష్ముడి నిరీక్షణ కేవలం ఓర్పుకు పరీక్ష కాదు, అదొక ఖగోళ లెక్కాచారం. అందుకే ఆయన శరీరాన్ని విడిచిపెట్టిన ఆ పవిత్రమైన రోజునే మనం ఇప్పటికీ భీష్మ ఏకాదశిగా జరుపుకుంటున్నాం.
మరిన్ని కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఈ కథల ప్రయాణంలో మీరూ పాల్పంచుకోండి.
అయితే ఈ కథలన్నీ ఎక్కడివి?
మా కథలన్నీ మన ప్రాచీన విజ్ఞానం అనే వేళ్ల నుండే పుడతాయి. మహాభారతం, రామాయణం, ఇంకా ఎన్నో అద్భుతమైన నీతి కథలు కూడా మీకోసమున్నాయి.
ఇవి అందరికోసం. పిల్లలు, పెద్దలు, ఇంట్లో అందరూ కలిసి చూడటానికి భలే ఉంటాయి.
ఈ కథలు మన మూలాన్ని గుర్తుచేస్తాయి.
ఒక్క మాటలో చెప్పాలంటే ఇది తరతరాలను కలిపే ఒక వారధి అనమాట. మన పాత గ్రంథాల్లోని సారాన్ని సరదాగా సింపుల్ కథల రూపంలో అందిస్తున్నారు. ఈ ప్రయాణం ఇలాగే కొనసాగాలంటే ఛానల్ ఒక చిన్న విషయం అడుగుతోంది. ఈ జర్నీలో పాలు పంచుకోవడానికి రెండే పనులు: వీడియోలను లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం.
అలా చేయడం ద్వారా ఈ కథల ప్రయాణంలో అందరూ భాగం కావచ్చు.
ప్రతి ఒక్క లైక్, ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ కథల చెట్టు పెరగడానికి సాయం చేస్తుంది.
మీ ప్రోత్సాహమే మా ఈ కథావృక్షాన్ని ఇంకా పెంచుతుంది.
మరింకెందుకు ఆలస్యం? కథలు వినడానికి రెడీ అయిపోండి.